హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ramu. Welcome back to our channel Ramnaidu vlog. ఢిల్లీలో సెకండ్ డే అంటే రెండో రోజు నేనైతే ఒక మంచి రెండు ప్లేసెస్ అయితే వెళ్ళాలనుకుంటున్నాను. అవేంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిక్కులకి పవిత్ర దేవాలయం అయినటువంటి ఢిల్లీలోని పురాతనమైనటువంటి గురుద్వారా బంగ్లానైతే చూడాలనుకుంటున్నాను. అట్లాగే రెండో ప్లేస్ ఏంటంటే వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి మరియు అతి పురాతనమైనటువంటి కుతుబ్ మినార్ని అయితే మీకు అందరికీ కూడా చూపించబోతున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి. సో చాలా బాగా వచ్చింది, అందరూ పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ గురుద్వారా యొక్క గోపురం అయితే దూరం నుంచి చూసినప్పుడు బంగారం యొక్క కలర్ తో అయితే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తూ మెరుస్తూ ఉంటుందండి. దీని ముందు ఉన్నటువంటి సరోవర్ అంటే పవిత్ర జలాశయం అంటారు ఇక్కడ. దీనినైతే అమృత్ సరోవర్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. దీన్ని ఇక్కడ వారందరూ కూడా పవిత్ర జలంగా భావించి భక్తులందరూ కూడా వాటిలో అయితే స్నానాలు అయితే చేస్తా ఉంటారు. ఈ గురుద్వారాలో అయితే 24 గంటలు కూడా ప్రార్థనలు అయితే చేస్తూనే ఉంటారు. ఈ గురుద్వారా యొక్క ప్రత్యేకత ఏంటంటే విశ్రాంతి కోసం వచ్చినటువంటి ప్రయాణికులు గాని భక్తులు గాని వీళ్ళందరికీ కూడా లంగర్ సేవ అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. లంగర్ అంటే సిక్కుల సాంప్రదాయంలో ఉచిత భోజనం యొక్క సేవ అన్నమాట. ఇక్కడ రోజుకు దాదాపుగా 20,000 నుండి ఒక 30,000 వరకు అయితే భోజనం చేస్తా ఉంటారు. అది కూడా కులము, జాతి, మతము అనే తేడా లేకుండా చేస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా సమానంగా కూర్చుని భోజనం అయితే అందిస్తారు. ఇది సమానత్వానికి, శాంతికి ఒక ప్రతీక అండి. మేము కూడా ఇక్కడే అయితే భోజనం చేసామండి. భోజనం అయితే వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంది. వెంటనే మేమైతే దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ కి అయితే వెళ్ళిపోయి కుతుబ్ మినార్కి అయితే రీచ్ అయిపోయామండి. కుతుబ్ మినార్ లోపలికి ఎంటర్ అవగానే పచ్చగా అయితే ఉంటుందండి. ఎంత నీట్ గా మెయింటైన్ చేస్తారంటే ఇదంతా కూడా పురాతన కాలానికి సంబంధించినటువంటి కట్టడాలు కాబట్టి, అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అండర్టేకింగ్ లో ఉండడం వల్ల ఏంటంటే చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తారు. కుతుబ్ మినార్ అనేది కేవలం ఒక మినార్ మాత్రమే కాదండి, ఇది భారతదేశ చరిత్రలో ఎన్నో ఘట్టాలను చూసినటువంటి ఒక గొప్ప సాక్ష్యం. ఢిల్లీకి వెళ్తే కుతుబ్ మినార్ చూసే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లోనైతే మిస్ కాకండి. ఈ కుతుబ్ మినార్ అనేది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గా ఉండడం వల్ల ఏంటంటే ఇండియన్ టూరిస్ట్ తో పాటుగా ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి ఎంతో మంది ఫారెన్ టూరిస్టుస్ కూడా ఈ కుతుబ్ మినార్ని చూడటానికి అయితే వస్తూ ఉంటారు. కుతుబ్ మినార్ యొక్క చరిత్ర అయితే 12వ శతాబ్దానికి చెందిందండి. దీని నిర్మాణాన్ని మొట్టమొదటిసారిగా ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి కుతుబుద్దీన్ ఐబక్ అయితే 1192లో అయితే స్టార్ట్ చేశాడు. ఈ కుతుబుద్దీన్ ఐబక్ గజనీ రాజు అయినటువంటి మహమ్మద్ గోరీ యొక్క సేనాధిపతి. గోరీ చనిపోయిన తర్వాత ఐబక్ స్వతంత్ర పాలకుడుగా ఢిల్లీలో తన పాలన అయితే ప్రారంభించాడు. ఇండియాలో ముస్లింల పాలకుల యుగం ప్రారంభం అయింది అనే సంకేతానికి గుర్తుగా ఈ కుతుబ్ మినార్ నిర్మాణం అయితే చేపట్టారు. కానీ ఈ ఐబక్ అయితే ఈ నిర్మాణాన్ని పూర్తి చేయలేకపోయాడు. కేవలం మొదటి అంతస్తు మాత్రమే నిర్మించాడు. తరువాత అతని అల్లుడైనటువంటి శంసుద్దీన్ ఇలుత్మిస్ మిగిలిన 3 అంతస్తులను కూడా కట్టించాడు. ఆ తర్వాత అయితే ఫిరోజ్ షా తుగ్లక్ 3 అంతస్తులుగా ఉన్నటువంటి ఈ కుతుబ్ మినార్ని మరమ్మతులు చేయించి 5 అంతస్తులుగా జోడించాడు. కుతుబ్ మినార్ యొక్క ఎత్తు సుమారు 70 మీటర్లు, అంటే 240 అడుగులు అయితే ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఇటుకలతో కట్టించినటువంటి మినారు. ప్రతి అంతస్తు కూడా ప్రత్యేక శైలిలో అయితే ఉండటంతో పాటు మనం చూసేటప్పుడైతే ఒక్కొక్కటి కూడా ఒక్కోలా కనిపిస్తూ ఉంటుంది. ప్రతి అంతస్తుకి కూడా బయట అయితే ఒక బాల్కనీ ఉంటుంది. వాటిని మినార్ చుట్టూ స్పైరల్ మెట్లు అయితే కలుపుతాయి. దాదాపుగా 379 మెట్లు అయితే పైకి చేరడానికి అయితే ఉంటాయి. మరి ఇంతటి భారీ నిర్మాణాన్ని అయితే అప్పట్లో రెడ్ శాండ్ స్టోన్స్ మరియు మార్బుల్ రాళ్ళతో అయితే నిర్మించడం జరిగింది. మీరు దగ్గరగా చూసినప్పుడైతే ఇందులో ఉన్నటువంటి అరబిక్ లిపిలో ఖచ్చితమైనటువంటి లేఖనాలు, అట్లాగే ఖురాన్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి వచనాలు కూడా మొక్కలుగా అయితే చూడొచ్చు. కుతుబ్ మినార్ను కట్టించిన సమయంలో పక్కనే ఉన్నటువంటి కొన్ని హిందూ దేవాలయాలను కూల్చి కూడా వాటి రాళ్లతో కొన్ని భాగాలు నిర్మించారన్నటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. అందుకే అక్కడక్కడ కూడా హిందూ శిల్పాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. బ్రిటిష్ వాసులు కూడా కుతుబ్ మినార్ మీద కొంత ప్రభావాన్ని అయితే చూపించారు. లార్డ్ హార్డింగ్ కాలంలో అయితే కొంతమేర మరమ్మతులు జరిగాయని కూడా చెప్తా ఉంటారు. కొన్ని దశాబ్దాల క్రితం కుతుబ్ మినార్లోకి అయితే ప్రజలను కూడా అనుమతించేవారు. కానీ 1981లో జరిగినటువంటి ఒక ప్రమాదం తరువాత అంతర్భాగానికి ప్రజల యొక్క ప్రవేశం అయితే నిషేధించబడింది. కుతుబ్ మినార్ను కొన్ని చోట్ల అయితే విజయస్తంభంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది గోరి యొక్క విజయాన్ని సూచిస్తూ నిర్మించబడిందని చెప్తా ఉంటారు. కుతుబ్ మినారు ఒక విజయానికి సింబల్ మాత్రమే కాదు, ఇది ఆ కాలం యొక్క శక్తిని, నిర్మాణ నైపుణ్యాన్ని చూపించే గొప్ప మేటి ఉదాహరణ. యునెస్కో అయితే 1993లో కుతుబ్ మినార్ను ప్రపంచ వారసత్వ స్థలంగా అయితే గుర్తించింది. కుతుబ్ మినార్కు దగ్గరలోనే ఉంటుంది delhi ఐరన్ పిల్లర్. ఇదైతే 1600 ఏళ్ల నాటి పాతది, కానీ ఇంతవరకు కూడా తుప్పు పట్టలేదు. ఇది ఇప్పటికీ కూడా సైంటిస్టులకి అయితే ఒక పెద్ద మిస్టరీగానే ఉండిపోయింది. చూశారు కదా, ఇదైతే 800 ఏళ్ల నాటి ముస్లిం సమాధుల యొక్క ప్రతిరూపాలు. అసలైన చరిత్ర అంటే పుస్తకాల్లో మాత్రమే కాదండి, మన కళ్ళతో చూసే కట్టడాల్లో కూడా ఉంటుంది. కుతుబ్ మినార్ కూడా అలాంటి ఒక అద్భుతమైన నిర్మాణం. ఇది భారతదేశ చారిత్రక వారసత్వానికి సజీవమైనటువంటి ఒక ఉదాహరణ. ఒకవైపు ముస్లిం పాలన యొక్క ఆరంభాన్ని సూచిస్తూ, మరోవైపు హిందూ శిల్పకళను కలగలిపినటువంటి ఒక మిశ్రమ కట్టడమే ఈ కుతుబ్ మినార్. ఇది మన గతాన్ని ఎలా చూసుకోవాలో కూడా చూపిస్తుంది. అసలు నిజంగా మీరు delhi వెళ్ళినప్పుడు కుతుబ్ మినార్ చూడకపోతే మాత్రం మన ప్రయాణం అయితే ఒక అసంపూర్ణంగా మిగిలిపోతుంది అనే భావన అయితే కలుగుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye. See you.